హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. కొన్ని మాటలు మీతో చెప్పాలనుకుంటున్నాను, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎలా ఉన్నా ఏమనుకోకండి, ఎలా ఉన్నది ఏంటి నాకు కామెంట్ చేసి పెట్టండి. అలాగే నేను చేసే రెసిపీ కూడా చూడండి, చివరి వరకు చూసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఏంటంటే ఆ విషయం, జీవితంలో ఎన్ని మలుపులు వచ్చినా, శ్రమల వలయంలో చిక్కుకుపోయినా, ఆశలే నిరాశలుగా మారిపోయినా, నిరీక్షణ ధైర్యం కోల్పోయినా, నీ జీవితంలో నీవు ఊహించలేని అనుకోని పరిస్థితులు నీ జీవితంలో జరిగినప్పుడు భయపడద్దు, దిగులు పడద్దు. మనం భయపడి దిగులు పడి మనం ఏమీ చేయలేమండి. దేవుడు తోడుగా ఉంటారన్న ధైర్యం కలిగి మనం ముందుకి ప్రతి అడుగు కూడా వేసుకుంటూ వెళ్ళినప్పుడు తప్పకుండా దేవుడు మనకి రెట్టింపు సంతోషాన్ని, రెట్టింపు సమాధానాన్ని ఇస్తారు. అలాగే ఈరోజు నేను చేసిన రెసిపీ మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. ఈరోజు నేను కేక్ తయారు చేశాను అనమాట. ఈ కేక్ ఎలా ఉంది ఏంటి అన్నది చెప్పండి. నేను రవ్వతోటి చేశానండి. ఇది రవ్వ పాలు, రవ్వ పెరుగు, అలాగే కొన్ని పాలు కూడా పోసాను, పంచదార, అలాగే తినే సోడా, బేకింగ్ సోడా వేసండి. చక్కగా ముందు మిక్స్ చేసుకొని తినే సోడా, బేకింగ్ సోడా మాత్రం తర్వాత వేయాలండి. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. దీన్ని కలిపేసండి చక్కగాను. మిక్సీ పట్టేయాలి రవ్వ పంచదారని. రవ్వ పంచదార చక్కగా మిక్సీ పట్టేసి ఆ తర్వాత పెరిగేసి కలుపుకున్నట్టయితే చాలా బాగా కుదురుతుందండి. నాననివ్వాలన్నమాట. ఒక గంట అరగంట నాననిస్తేనండి అది చక్కగా బాగుంటుందండి టేస్ట్ కూడా, మిక్చర్ అనమాట. అలాగే మనం బేకింగ్ సోడాను, టేస్టింగ్ సాల్ట్, బేకింగ్ సోడాను తినే సోడా రెండు వేసుకోనండి. కేక్ కలుపుకొని అలాగే ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేసి బాగా బీట్ చేసండి. మనం ఎందులో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో దానికి ఆయిల్ అది రాసుకొని అందులో ఈ కేక్ మిక్స్ చేసింది అందులో వేయాలన్నమాట. వేసి మనం తెలిసిందే కదండి, కుక్కర్లో పెట్టాను నేను. ముందే హీట్ చేసుకొని ప్రీ హీట్ చేసుకొని అందులో ఈ గిన్నె పెట్టాను. చూసారా కేక్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా బాగా కుదిరిందండి. అంతకుముందు కూడా నేను ఒక కేక్ చేశానండి, అది కూడా మీకు వీడియో పెడుతున్నాను. చూసారా ఇది ఎంత, ఇది పెద్ద కేక్ అనమాట కొంచెం. ఇందులో కిస్మిస్, జీడిపప్పు కూడా మనం వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అవి వేస్ట్ చేసుకున్న ఇంకా టూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చు.
టేస్ట్ మాత్రం చాలా బాగా బాగా కుదిరిందండి. కుదిరితే వెనీలా ఎసెన్స్ వేసుకోవచ్చు. బేకింగ్ సోడా లేనప్పుడు ఈనో ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ ఈనో ప్యాకెట్ కూడా వేసుకొని మనం కుక్కర్లో దీన్ని బేక్ చేసుకోవచ్చు అనమాట. ఫ్లఫీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. సరే, ఎలా ఉంది ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.